ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్లోని ఓ ఎత్తైన భవనం సమీపంలో ఈ తెల్లవారుజామున బలమైన డ్రోన్ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. పది మందికి గాయాలయ్యాయి. హుటాహుటిన పోలీసులు, బాంబు నిర్వీర్య దళాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. పేలుడు ఎలా సంభవించిందనే అంశంపై అధికారులు ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే పేలుడుకు తామే పాల్పడ్డామని యెమెన్కు చెందిన హౌతీ రెబల్స్ ప్రకటించారు. డ్రోన్ దాడి నేపథ్యంలో ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ విస్తృతంగా తనిఖీలు ప్రారంభించాయి. పరిసర ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశాయి. ఘటనా స్థలానికి రావద్దని, ఎక్కడైనా పేలుడు పదార్థాలు ఉండే అవకాశం ఉందని హెచ్చరించాయి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో హమాస్ ఆధ్వర్యంలోని గాజాపై ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది. ఈ క్రమంలో ప్రతీకార చర్యల కింద హమాస్ సైతం ఇజ్రాయెల్పై పలుమార్లు డ్రోన్ దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి. మరోవైపు లెబనాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థ హెజ్బొల్లా, ఇరాన్ కూడా పలుసార్లు ఇజ్రాయెల్పై డ్రోన్లతో దాడులు చేశాయి.